పెండ్లి కుమార్తె అడగకూడనిది భౌతిక అవసరం. ఓకే, అయితే పెండ్లి కుమార్తె అడిగి పొందాల్సింది పరిశుద్ధాత్మ అభిషేకం. ఇది నా అభిప్రాయం కాదు, లేఖన భాగం. అడగండి అని చెప్పారు. లూకా 11:13. లూకా 11:13. మీ పరలోకపు తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను నిశ్చయముగా ఇస్తాడు. మీ పరలోకపు తండ్రి అనండి, మీ పరలోకపు తండ్రి తన్ను అడుగు వారికి, ఎవరికి? తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను నిశ్చయ, మామూలుగా కాదు, నిశ్చయముగా ఆయన ఇస్తారు అని వ్రాయబడింది. ఇది అడిగి పొందాలి, అడిగి పొందాలి, పరిశుద్ధాత్మను అడగాలి, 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 పొందాలి, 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 కనిపెట్టాలి, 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 పొందే వరకు విడిచిపెట్టొద్దు. లూకా సువార్త 24:49 శిష్యులతో దేవుడు చెప్తున్నాడు. లూకా సువార్త 24:49, నా తండ్రి వాగ్దానము చేసినది మీ మీదికి వచ్చు వరకు, అనగా పైనుండి నాయందు విశ్వాసముంచు వారికి పైనుండి పరిశుద్ధాత్ముని అభిషేకం ఇస్తానని నా తండ్రి నాకు వాగ్దానం చేశాడు. నా తండ్రి నాయందు విశ్వాసం ఉంచిన ప్రతి వారికి పరిశుద్ధాత్మని ఇస్తానని వాగ్దానం చేశారు. ఆ వాగ్దానం పొందే వరకు మీరు కనిపెట్టాలి, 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 కనిపెట్టిన తర్వాతే పట్టణం వదిలిపెట్టాలి అని యేసు ప్రభు శిష్యులకు చెప్పారు.